హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi marriage bureau. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి మనం మాట్లాడుకునే ముందు, సో మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైనంత వరకు పెళ్ళి కాని వారికి కానీ, లేట్ మ్యారేజ్ వాళ్ళకి, ఫార్టీ ప్లస్ వారికి అందరికీ షేర్ చేయండి. అండ్ మన మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వారికి, విడాకులు అయిపోయిన వారికి, లేదంటే ఫిఫ్టీ ప్లస్ వారికి, ఫార్టీ ప్లస్ వారికి కూడా పెళ్లి సంబంధాలు చూడబడును. అండ్ అన్ని కులాల వారికి సంబంధం చూడడం జరుగుతుంది మన మ్యారేజ్ బ్యూరోలో. ఆఫ్లైన్, ఆన్లైన్లో కూడా సంబంధాలు చూస్తాము. సో మన అంటే మనకున్న రెండు బ్రా హైదరాబాద్లో రెండు బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి ఒకవేళ నియర్ బైగా ఉన్న వాళ్ళు, కొంచెం దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా ఆఫీస్కి రావచ్చు. లేదు మేము దూరంగా ఉన్నామండి, నాన్ లోకలు, చాలా దూరం ఉన్నాము అనుకునే వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే టూ మంత్స్ ప్యాకేజ్ వాళ్ళందరూ ఆన్లైన్లోనే రిజిస్టర్ చేసుకోవాలి అండి. One year package, six months package వాళ్ళు మాత్రమే ఆఫీస్కి మేము రావడానికి టైం ఇస్తూ ఇస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ అయిపోయిందండి. ఎక్కువ మంది రిజిస్ట్రేషన్స్ అవ్వడం మూలన మాకు టైం ఉండట్లేదు. సో ఈ టూ చిన్న ప్యాకేజ్ వాళ్ళందరూ ఆన్లైన్లోనే చేసుకోండి. వన్ ఇయర్ కానీ సిక్స్ మంత్స్ ప్యాకేజ్ వాళ్ళందరూ ఆఫీస్కి రావడానికి మేము ఎటువంటి అభ్యంతరం అయితే చెప్పమండి. చాలామంది ఫోన్ చేసి లొకేషన్స్ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేను ఏం చెప్తున్నానంటే six months one year package వాళ్ళు మాత్రమే ఆఫీస్కి రావచ్చు. ఎందుకంటే టైం అనేది మాకు ఉండదు. చాలామంది వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. సో అందుమూలన మాకు ఎంప్లాయీస్ తక్కువ ఉండడం వల్ల మాకు టైం సరిపోవట్లేదండి. సో ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది మనం చెప్తాము. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మాధవి గారు. మాధవి గారు పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారు. ఎనిమిదవ నెల ఏడవ తారీఖు జన్మించారండి. మాధవి గారు చదువుకున్నది వచ్చేసి డిగ్రీ అండి. మాధవి గారు ఉండేది హైదరాబాద్లో ఉంటారు. సో మాధవి గారు ఆ అమ్మాయికైతే విడాకులైందండి. పిల్లలు లేరు. రెడ్డీసు, మోటాటి రెడ్డీస్ అండి. ఎవరైనా రెడ్డీస్లో ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఇల్లరికం సంబంధమైన సెకండ్ మ్యారేజ్ అయినా మీది మీకు సూటబుల్ మ్యాచ్. సో ఈ అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ అండి. వీళ్ళు హైదరాబాద్ లోకల్లోనే ఉంటారు. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి కవిత గారండి. కవిత గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆరవ నెల ఐదవ తారీఖు జన్మించారు. వీళ్ళు కాపులండి, మున్నూరు కాపులు. అమ్మాయి ఫైవ్ పాయింట్ టూ ఉంటారండి హైట్.
వీళ్ళుండేది భద్రాచలంలో ఉంటారు. ఈ అమ్మాయికి కూడా విడాకులు అయింది. సో ఒక పాప ఉందండి. సో ఒక చెల్లి పెళ్ళి అయిపోయింది, ఈ అమ్మాయికి విడాకులైంది. సో కవిత గారికి కూడా పిల్లలు లేరు. ఈ అమ్మాయికి కూడా మొదటి మ్యారేజ్ అయినా రెండో మ్యారేజ్ అయినా మున్నూరు కాపులు సంబంధాలు ఉన్న రెడ్డీస్లో ఉన్న వీళ్ళు చేసుకుంటారు. సో ఈ అమ్మాయికి లేట్ మ్యారేజ్ వాళ్ళు ఉన్నా చేసుకుంటారు. ఎందుకంటే అమ్మాయి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జన్మించారు కాబట్టి ఎవరైనా థర్టీ ఫైవ్ అట్లా ఏజ్ ఉన్న వాళ్ళు తెలంగాణ లోకల్లో ఉంటేనే చేసుకుంటారండి ఈ అమ్మాయి. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ మాట్లాడుకుందామండి. నమస్తే.